జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరంలో త్రివేణి సంగమంలో సరస్వతి పుష్కరాలను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు డి శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ తదితరులు స్నానమాచరించారు. అనంతరం సరస్వతి నదికి హారతి ఇచ్చారు. ఇక ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పది అడుగుల సరస్వతి దేవి విగ్రహాన్ని, భక్తుల వసతి కోసం నిర్మించిన ఎనభై ఆరు గదుల సముదాయాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా ప్రారంభించారు. ఈ పుష్కరాలు మే ఇరవై ఆరు తేదీతో ముగియనున్నాయి. బృహస్పతి గురువు మిథున రాశిలోకి ప్రవేశించడంతో సరస్వతీ నదికి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఇక ప్రతిరోజు సరస్వతి ఘాట్లో సాయంత్రం ఆరు నలభై ఐదు నుంచి ఏడు ముప్పై ఐదు గంటల వరకు సరస్వతి నవరత్న మాల హారతి ఉంటుంది. దీనితో పాటు కళా సాంస్కృతిక కార్యక్రమాలను తెలంగాణ దేవాదాయ శాఖ ఏర్పాటు చేసింది. భక్తుల కోసం తాత్కాలికంగా టెంట్ సిటీని నిర్మించారు. నీటిని అతి తక్కువ రుసుము చెల్లించిన వీటి సేవలను వినియోగించుకోవచ్చని దేవాదాయ శాఖ అధికారులు వెల్లడించారు. సరస్వతి పుష్కరాల నిర్వహణ కోసం తెలంగాణ ప్రభుత్వం రూపాయలు ముప్పై ఐదు కోట్లు కేటాయించింది. తాగునీటి సౌకర్యం, పారిశుద్ధ్య నిర్వహణ, ఘాట్ల నిర్ నిర్మాణం, రహదారి మరమ్మతులు, పార్కింగ్ తదితర ఏర్పాట్లు చేశారు. అలాగే రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి కాళేశ్వరానికి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతుంది. ప్రతిరోజు సగటున లక్షన్నర మంది భక్తులు పుణ్యస్నాన మాచరించేందుకు వస్తారని దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ అంచనా వేస్తోంది.